హాయ్, హలో, నమస్తే, welcome back to our channel MYTHRI 1224. ఇవాళ వ్లాగ్ ఏంటంటే, మొన్న ఊరు వెళ్ళాను. సో మళ్ళీ తిరిగి ఊరికి వచ్చేసాను. అక్కడదే ఈ వీడియో అనమాట. సో ఏంటంటే సీతాఫలం చెట్టు. ఈ చెట్టు పెట్టిందేమి కాదు, అదందుకదే వచ్చిందనమాట. మామూలుగా ఈ ప్లేస్లో, ఇప్పుడు చెట్టు ఉన్న ప్లేస్లో మేము అదే మా అమ్మమ్మ వాళ్ళు పూల చెట్లు పెట్టుకున్నారనమాట.
మాగింది.
గుండు మల్లె చెట్టు, మల్లెపూ చెట్టు, సన్నజాజి, ఇంకా దొంత మల్లెవని, అంటే అన్నీ ఎక్కువ కాదు, జస్ట్ ఒక్కొక్క చెట్టు పెట్టుకున్నారు.
ఫస్ట్ ఫస్ట్ మాగింది.
ఇంకా పరింకాయ, అది బొప్పాయి, నేరేడు చెట్టు, పత్తి చెట్టు, ఇంకా కరివేపాకు, జస్ట్ అంతే. హోమ్లీగా ఏవో కొన్ని మొక్కలు పెట్టుకున్నారు. సో ఇంకా అట్లే వచ్చింది, ఇంకా అట్లనే పెరిగింది, ఇంకా కాయలు ఇస్తూ ఉందన్నమాట. 365 డేస్ సీజన్కి సంబంధం లేకుండా 365 డేస్ కొన్ని కొన్ని ఇస్తూ ఉందన్నమాట. చాలా బాగా కాస్తుంది ఈ చెట్టు. నా ఫేవరెట్ ఫ్రూట్ అన్నమాట సీతాఫలం. సో ఇంకా పలుగ్గాలు ఉన్నాయి కొన్ని, అప్పుడే చెట్లు మాగినట్టు ఉన్నాయి. సో ఇంకా అవన్నీ నేను పీకుతున్నాను అనమాట. నేను, మా మేనమామ కొడుకు కరుణాకర్. సో మేము ఇద్దరం వచ్చి పీకుతున్నాం అనమాట.
అదే అదే.
సో చిలుకలు కూడా తినేసి వెళ్తుంటాయి అప్పుడప్పుడు. ఇంకా కొన్ని పలుగ్గాయలు ఉన్నాయని చెప్పేసాను కదా, బియ్యంలో కానీ లేకుంటే వరిగడ్డలో కానీ వేసి ఉంచితే అవే నెక్స్ట్ డేకో ఆ నెక్స్ట్ డేకో ఖచ్చితంగా మాగిపోతాయి అన్నమాట. ఇప్పుడు మేము పీకాము ఒక గిన్నె నిండా. సో అన్ని ఉన్నాయి ఇంకా మేము పీకనివి.
అది
సో మళ్ళీ మా అమ్మమ్మ యాడ తిడుతుందో, మళ్ళీ మీరు అట్లాంటివి పీకేసినారు ఇట్లాంటివి పీకేసినారా అని అంటదనేసి నాకు తెలిసినవి, నాకు బాగా మంచిగా అనిపించిన ఒకటే నేను తీసుకున్నాను అనమాట. మా వాడు బ్రష్ చేసావా పిన్ని అని అడిగాడు.
అంత బ్రష్.
సో కొంచెం ఈ చెట్టు కింద కూర్చొని చూస్తే బాగా కనబడతాయి అన్నమాట సీతాఫలం ఎక్కడ ఉన్నాయో, చెట్ల కింద, అదే ఆకుల కింద, కొమ్మల కింద ఉంటాయి కదా. సో అందుకు అట్లా చూడకుండా వదిలేసిన కాయలు ఎన్ని ఉన్నాయో.
నీకే బా.
ఎనీవే, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వాట్స్ మీకు సబ్స్క్రైబ్ చేయడం ఇష్టం లేకుంటే అట్లీస్ట్ ఒక లైక్ అని ఇచ్చేయండి. ఇంకా మన గొర్రెల సంగతి మాట్లాడుకుందాం. ఏంటంటే మోస్ట్లీ పొట్టేళ్ళు చేతికి వచ్చాక ఎవరు ఉంచుకోరు, అమ్మేస్తారనమాట. ఎందుకా అనేది ఈ మధ్య నాకు ఇంకా బాగా అర్థమైంది. పొట్టేళ్ళు మన దగ్గర ఒక 20 ఉన్నాయి, కానీ ఒక 2 మంత్స్కో 1.5 మంత్కో అప్పుడు మనం అమ్ముతాం, అప్పుడు మంచి చేతికి వస్తాయి. కానీ అవి ఇప్పుడే సిక్ అయిపోయాయి. ఏ విధంగా అంటే ఇవే మూతిపొక్కులు వచ్చినాయి. అవి ఎక్కువగా పొట్టేళ్ళకే, 2 బొడుగులు మాత్రమే వచ్చినాయి, గొర్రెలకైతే అస్సలు రాలేదు.
ఇంకా గట్టి పుండ్లు అంటే వాటి కాళ్ళు ఉంటాయి కదా, కాళ్ళ మధ్యలో వాటికి పుండ్లు అయినాయి అనమాట. చీము పోసి బ్లీడింగ్ అవ్వడం, అవి కాళ్ళు ఎత్తుకోకుండా అసలు పూర్తిగా కాళ్ళు మోపనే మోపవు అనమాట. మూడు కాళ్ళతో నడిచేటివి ఉన్నాయి. అట్లా ఆ విధంగా సిక్ అవుతూ ఉన్నాయి. నేను అన్నాను ఒకసారి, ఏమన్నానంటే గట్టి పుండ్లు మాంతాయో లేదో తెలియదు, ఈ ఆయిల్కి అదే ట్రాక్టర్కి కానీ బైక్ కానీ యూస్ చేసినాక పడేస్తారు కదా ఆయిల్, బొబ్బలకైతే అదే మూతిపొక్కులకైతే వర్క్ చేసింది. మళ్ళీ గట్టి పుండ్లకి వర్క్ చేస్తుందో లేదో తెలియదు అని చెప్పాను కదా. సో వర్క్ చేస్తుంది, కాకపోతే స్లోగా కొంచెం. అవి మూతిపొక్కులు 2 రోజులకే క్యూర్ అయిపోతాయి.
ఎన్నిసార్లు పెట్టినాడు.
ఇవి ఒక 4 డేస్ 5 డేస్ అట్లా సెట్ అయిపోతాయి అన్నమాట. సో ఈ గొర్రెకి వచ్చేసి ముళ్ళు ఇరిగిందనమాట.
బొబ్బలు వచ్చి జ్వరం వచ్చింది ఒకసారి ఒకసారి.
ఇప్పుడు ముళ్ళు ఇరిగేటివి తక్కువైపోయినాయి, కుంటేటివి తక్కువైపోయినాయి, ఇంకా గట్టి పుండ్లు ఉన్నాయి, మూతిపొక్కులు వేస్తున్నాయి. ఇప్పుడు ప్రజెంట్ సిక్ అవుతుంది ఈ విధంగా అన్నమాట. గాలి అయితే ఏం లేదు. కొంతమంది పోసింది పోస్తూ ఉన్నాయి, కొన్ని చోట్ల వాటికి సంబంధించిన ఇంజెక్షన్స్ వేపిస్తున్నారు. మేమైతే ఇంకా ఏం అనుకోలేదన్నమాట ఇంజెక్షన్లు అట్లా. టానికే పెడదామనేసి అనుకుంటున్నాము, అంటే అబార్ట్ కాకుండా కొన్ని గొర్రెలకి.
ఏమమ్మా ఉందా?
ఒక్కగానొక గొర్రె పిల్ల ఉందన్నమాట, ఆ పిల్లే అది. మిగిలిన 2 పిల్లలు బయటకు వదిలేసాం. ఇంకా గొర్రెలు ఆ పనులన్నీ అయిపోయాక గొర్రెలంటే మా ఫాదర్ ఇన్లా హస్బెండ్ వెళ్ళారు, ఇక ఆవులంటే నేను వెళ్ళాను అనమాట. అయితే మా ఆవులు ఇవాళ 12:30కే ఇంకా మేత మేయడం స్టాప్ చేసేసి చెట్టు కిందకి వచ్చేసి పడుకున్నాయి. పట్టుకునేకి వచ్చినప్పుడు మా దూడని ఇప్పుడు దాంతో పాటు వదిలేస్తున్నాం, ఇంకా పాలు తాగదేమోలే అనేసి. అయితే అది ఉండకోకుండా వాళ్ళ అమ్మతో పాలు తాగేస్తుంది. సో దాన్ని పట్టుకొని పక్కన కట్టేసాను, అందుకే అది అలిగినట్టు ఫేస్ ఒకలా పెట్టింది పాపం. ఏం చేస్తాం మరి, అది అట్లా చేస్తుంది. సో ఇంకా అదే 12:30కి వచ్చి పడుకున్నాయి. మామూలుగా అయితే 1:30కో 2:30కో అట్లా బాగా మేసి నీళ్ళు తాగి ఒక 1 అవర్ రెస్ట్ తీసుకొని మళ్ళీ లేచి 4:30 వరకు బయట మేసి ఇంటికి వెళ్తాయి అన్నమాట. సో అట్లా కాకుండా ఇవాళనే పడుకున్నాయి. చూద్దాం మరి ఏం వేస్తాయో. 12:30కి ఆవులు పడుకున్నాయి కదా. సో మేము ఇప్పుడు 2 గంటలకి ఆవుల్ని ఇట్లా మేతకు వదిలాను అనమాట. 2కి కాదు 1:30కి, అంటే 1 అవర్ పడుకోబెట్టాను అంతే. మేత మేయట్లేదు పొద్దుటి నుంచి. పొద్దుటి నుంచి మధ్యాహ్నం వరకు కొంచెం ఎక్కువగానే ఎండ కాస్తుంది. ఆ తర్వాత వాతావరణం బాగా చల్లగా ఉంది, ఎండ కాయలేదు, అందుకే ఇంక వదిలాను అనమాట.
మీకు కనిపిస్తున్నాయో లేదో తెలియదు, అక్కడ వెళ్తుంది నెమళ్ళు అనమాట. 3 నెమళ్ళు ఉన్నాయి. దగ్గరికి వెళ్తే వెళ్ళిపోతాయేమో అనేసి నేను దగ్గరికి వెళ్ళలేదు. మా చుట్టుపక్కల నెమళ్ళు బాగానే ఉన్నాయన్నమాట. అంటే ఇట్లా ఏటి వారినా కానీ కొంచెం మనుషులు తిరిగిన ప్లేస్లో అయితే ఇంకా బాగుంటాయి అన్నమాట. ప్రొద్దునే టైంలో అట్లా మేము ధర్మారంకి వెళ్ళినప్పుడు ఎప్పుడైనా పొద్దున్నే టైం కానీ లేకుంటే సాయంకాలం టైంలో కానీ అట్లా వెళ్ళినప్పుడు ఇట్లా వచ్చినప్పుడు మాత్రం బాగా కనిపిస్తాయి అన్నమాట.